మాట్లాడరా, మాట్లాడు. ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు వేసుకున్నా గవర్నమెంట్ నేను చేయలేదు.
అవును అవును సార్,
అని ఏమన్నా అంటే వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టుకోండి.
అవి డాక్యుమెంట్ సార్,
డాక్యుమెంట్స్ కావాలంటే ఇస్తారు. డాక్యుమెంట్స్ ఉంటే ఇచ్చే డాక్యుమెంట్స్.
డాక్యుమెంట్స్ అయ్యి
ఏయ్
చిన్నగా మాట్లాడరా బాబు, చిన్నగా మాట్లాడు.
డాక్యుమెంట్స్ కానీ అదిగో ఎంఆర్ఓ గారు ఉంది, మాట్లాడు.
మేడం.
రమ్మా.
30 సంవత్సరాల మీకు కూడా ఏమో వచ్చి ఎవరిని ఇచ్చుకున్నాం, అర్థమైందా? 34 ఎకరాలు ఉంది, నా 5 ఎకరాలు ఎందుకు పెరకాలి చెప్పండి?
కోర్టుకు వెళ్ళావు కదా నువ్వు?
కోర్టుకి వెళ్ళాను మేడం, కోర్టుకి వెళ్ళి ఏముంది?
కోర్టుకు వెళ్ళావు.
అందరినీ నేనేం వేసాను కోర్టుకి, నాకు ఏకపక్షంగా చేస్తున్నారని నేను వేసా. కోర్టు దానికి ఏం సమాధానం చెప్పింది? అందరికి సమన్యాయం చేయమని చెప్పింది.
ఇప్పుడు
అందరికి 24 మందికి మీరు నోటీసులు పంపించారు కదా, ప్రాసెస్ ప్రకారం చేయమైంది.
ప్రాసెస్ ప్రకారం చేయమని చెప్పారు కదా.
నా పేరు మంగళ పుల్లయ్య. నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం nellore జిల్లా కార్యదర్శి. ఈరోజు సైదాపురం మండలం కమ్మవారిపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఒక బీసీ కులస్తుడైనటువంటి తురకా మస్తాన్ పొలంలో ఒక వారం రోజుల క్రితం ఎంత దుర్మార్గం జరిగిందంటే ఈ విలేజ్ మానవ సంబంధాలు మానవత్వం వాళ్ళు ఎవరు ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యలు చేపట్ట, అది ప్రభుత్వం కావచ్చు, మనుషులు కావచ్చు, ఎవరైనా సరే, మానవత్వం వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి దుర్మార్గమైన చర్యలు చేపట్టరు. ఏమిటా దుర్మార్గమైన చర్యలు అంటే పండిన పంటని ఒకవేళ దాని మీద అనేక నిర్ధారణలు చేసుకోవచ్చు, అది ప్రభుత్వం భూమి కూడా కావచ్చు. ఆ పంట చేతికి వచ్చిన తర్వాత ఆ తర్వాత ఆ పొలాన్ని మీరు ఆనుభవ ఒకవేళ అంత ఇబ్బందిగానే అలా కాకుండా పచ్చని చెట్టు నిలువున దాదాపు 9 సంవత్సరాలు కష్టపడి సాగు చేసి రైతు అర్చికృష్ణయ్య ఇల్లు, అలాంటి నిమ్మ చెట్లని దుర్మార్గంగా అధికార పార్టీ నాయకులకు ఒత్తిళ్లకు లొంగి ఈ మండల పోలీసు సిబ్బంది మూకుమ్మడిగా వచ్చి జేసీబీలతో నిలువున 600 నిమ్మ చెట్లని నిలువున దూసేయడం చాలా దుర్మార్గం, చాలా శోచనీయము. ఏమాత్రం మానవత్వం ఉన్న ఈ అధికారులకు గాని ప్రభుత్వానికి గాని ఇలాంటి దుర్మార్గం చాలా బాధ. ఇది 793 సర్వే 114 ఎకరాలు కొండ పోరంబోకు భూమి ఉంది ఈ గ్రామంలో. ఈ 114 ఎకరాల భూమిలో అనేక మంది పేదలు, బీసీలు, ఎస్టీలు అందరూ కూడా చుట్టూ పుట్ట గుట్టి దాదాపు 30 ఏళ్ళ నుంచి సాగు చేసుకుంటారు. ఇది ప్రభుత్వం మీరు మీ హక్కులు కల్పించమని అడగల, దీన్ని కొండ పోరంబోక మార్చి వాళ్ళ పేరు మీద రాయమని కూడా వాళ్ళు అడగల. వాళ్ళు ఏదో చెట్టు పుట్ట దాదాపు 40 ఏళ్ళ నుంచి ఆ రోజు నుంచి మీ అధికారులందరూ ఏమైపోయినట్టు.